హాయ్ అండి, welcome back to our channel. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే కొన్ని ప్యాటర్న్ బ్లౌజెస్ అయితే చూపిస్తున్నానండి, మోడల్ అనమాట. ఇవైతే కొరియర్ చేసేయాలండి, లేట్ అయిపోయింది, ఇప్పటికే ఇచ్చేయాలి, ఇవ్వలేకపోయాను. సో కొన్ని ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల ఇవ్వలేకపోయాను అనమాట. అయితే ఇదైతే ఆరెంజ్ కలర్ శారీ అండి, డార్క్ మెరూన్ కలర్ అయితే బార్డర్ అయితే వచ్చింది. పళ్ళు కూడా సేమ్ అదే వచ్చిందండి. ఇలాగే బ్లౌజ్ కూడా మెరూనే ఇచ్చారనమాట. ఆరెంజ్ మీద అయితే గోల్డ్ లైన్స్ అయితే వచ్చింది. దీనికైతే మనం ఒక ప్యాటర్న్ అయితే చేసామండి. అంటే అది మీకు చూపిస్తాను. కంగారుగా ఏది చేయలేనండి, నెమ్మదిగా అయితే అన్నీ చేసేస్తాను. కానీ ఇప్పుడు ఈ ఈ బుట్ట అన్నది మనకి ట్రెండింగ్లో ఉంది కదా. సో చూసారా, పైన అయితే మనకి ఏ శారీ అయితే వచ్చిందో శారీతో బుట్ట పెట్టి కింద అయితే బార్డర్ వచ్చామన్నమాట. ఇదైతే ఫుల్ ఫుల్ ట్రెండింగ్లో ఉన్న హ్యాండ్ అనమాట. అయితే ఇలా బ్యాక్ అయితే ఇలా మనం శారీ కలర్ క్లాతే ఇవన్నీ శారీ కలర్ క్లాత్ తోటి మనం ప్యాటర్న్ అన్నది చేసాం అనమాట అండి. ఇలా ఈ ఈ ఫొటోస్ అన్నీ కూడా మేడం షేర్ చేశారండి అమెరికా నుంచి. ఆ షేర్ చేసిన దాన్ని బట్టి మనం ఈ మోడల్ అన్నది కుట్టాము. అయితే ఈ వీడియోలో ఈ పిక్ కూడా నేను యాడ్ చేస్తానండి. మేడం ఏదైతే పిక్ పంపించారో అది మీకు నేను యాడ్ చేస్తాను. ఇలాంటి ప్యాటర్న్ బ్లౌజెస్ కావాలంటే మన వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. డీటెయిల్స్ అన్నది ఫుల్గా మీకు వాట్సాప్లో షేర్ చేస్తాము. ఇంకోటి వచ్చేయండి బ్లూ కలర్ శారీ. ఇది ఆర్గంజా శారీ అనమాట, బ్లూ కలర్. అంటే ఇది ఆర్గంజా అండ్ సిల్వర్ కాంబినేషన్లో వచ్చింది అనమాట. బ్లూ అండ్ సిల్వర్ కాంబినేషన్లో వచ్చింది. శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి లీఫ్ ఆకులతో. దీనికైతే సేమ్ కలర్లో మనకి బ్లౌజ్ అయితే వచ్చింది. దీనికైతే కొంచెం డిఫరెంట్గానే స్టిచ్చింగ్ చేసాము. ఇదన్నమాట బ్లౌజ్ ఇలాగా డిఫరెంట్గా స్టిచ్చింగ్ చేసాము. హ్యాండ్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుందండి. మీకు లోపల ఇలా వస్తుంది. మనకి స్కిన్ కనపడాలి అనుకుంటే మనం ఇలాగా ఉంచుకోవచ్చండి, లేదంటే కనుక మనం లైనింగ్ కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. సో ఇలాగనమాట అండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది అనమాట ఈ ప్యాటర్న్ అన్నది. ఓకేనండి, ఇది ఒకటండి. ఇది వచ్చి సింపుల్గా ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అండి. అంటే బాందిని ప్రింట్లో సింగిల్ బ్లౌజ్ పీస్ అయితే తీసుకున్నారు. అంటే ఇది ఏ శారీ మీద ప్లెయిన్ శారీ మీద యూజ్ చేయొచ్చు కదా, అందుకనేసి ఇది ఫ్రంట్ వచ్చి త్రీ పాయింట్ ఇచ్చామండి. బ్యాక్ అయితే రౌండ్లోనే డిఫరెంట్ రౌండ్ అనమాట.
ఇది రౌండే వస్తుంది, వేసుకుంటే దీనిది తెలుస్తుంది కానీ ఇది రౌండ్లోనే కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి రౌండ్. సేమ్ క్లాత్ తోటే మనం ఇలాగన్నది క్లాత్ తోటే హ్యాంగింగ్స్ అన్నది ఇలా ఇచ్చేసామండి. అంతగా పెద్దగా ఏం ఇది సింపుల్గానే స్టిచ్చింగ్ అయితే చేస్తాము. ఇది ఇప్పుడు వచ్చి కొత్తగా మనకు వస్తున్నాయి కదండి జిమ్మీస్, అలాగే సాఫ్ట్ సిల్క్ శారీస్ అనేసి. ఇది సాఫ్ట్ సిల్క్ శారీ అండి. చాలా అంటే చాలా మెత్తగా ఉంటుంది, చాలా తేలిగ్గా కూడా ఉంది శారీ వచ్చి. దీనికి వచ్చి ఇది ఆన్లైన్లో పెట్టారంటండి, కొరియర్ వచ్చింది. అయితే ఇలా బార్డర్ అయితే వచ్చిందండి. ఈ బార్డర్ ఏదైతే ఉందో బ్లౌజ్కి హ్యాండ్స్కి ఈ బార్డర్ ఇచ్చారనమాట. ఇదైతే మనకి ఇలాగా ఫ్రంట్ కొంచెం డీప్ నెక్ వస్తుందండి. అంటే అన్నీ కూడా ప్రిన్సెస్ కట్ బ్లౌజెసే. ఇది కొంచెం ఫ్రంట్ మనం వేసుకునేసరికి ఇలా విడిచి ఇలాగా డీప్ బా కొంచెం డీప్ వస్తుంది. బ్యాక్ వచ్చి ఇలా ఇచ్చేసాము. అంటే ఫ్రంట్ ఓపెన్ పెట్టమన్నారు. ఇప్పుడు వరకు అన్ని కూడా బ్యాక్ ఓపెన్ స్టిచ్చింగ్ చేసాం మనం. కాకపోతే అన్ని కూడా ఫ్రంట్ ఓపెన్ పెట్ట దుర్గా అనేసి అన్నారనమాట. ఇది ఒకటి అండి. ఇలా కొన్ని అయితే నేనే కాకినాడలో ఒక షాప్కి వెళ్ళి క్లాత్లు అయితే తీసుకున్నానండి. అక్కడ దివానా కార్డ్స్ మీదకి చిన్ని చిన్ని పిల్లోస్ అలాగే రౌండ్ పిల్లోస్ స్టిచ్చింగ్ అయితే చేసామన్నమాట. చూసారా, ఇలాగా ట్వెల్వ్ బై ట్వెల్వ్ సైజ్ అనమాట. ఇవన్నీ పిల్లో అయితే ఇలా స్టిచ్చింగ్ చేసాం. ఇలాగా దీనికి త్రీ పిల్లోస్, ఇలా త్రీ పిల్లోస్. ఆ షాప్లో అయితే క్లాత్లు అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. మీరు ఎవరన్నా వెళ్ళి విజిట్ చేయాలనుకుంటే, నేను అడ్రస్ కావాలనుకుంటే కామెంట్ చేయండి, నేను అడ్రస్ అయితే మెన్షన్ చేస్తాను. ఓకేనండి. పిల్లోస్ ఇవి రౌండ్ పిల్లోస్, రౌండ్ పిల్లో ఇవి వచ్చి ట్వెల్వ్ బై ట్వెల్వ్ ట్వెల్వ్ అండి. అంటే చిన్నవి మూడు, అలాగే ఇది రౌండ్గా ఉంటాయి కదా పిల్లోస్, అందుకనేసి ఇలాగనమాట. మనం ఏంటంటే ఈ ఈ ఎల్లో అన్నది అటు ఇటు రావాలి, మధ్యలో ప్లేన్ ఈ లీఫ్లో ఉన్న గోల్డ్ మధ్యలో వచ్చేటట్టు చూడమన్నారనమాట. అందుకనేసి ఇలా తీసుకున్నాం టూ కలర్ కాంబినేషన్స్. ఓకేనండి. ఇవి ఇలా సెట్ అనమాట. ఇదైతే ఓన్లీ దివానా కట్ మీదకే మామూలుగా ఉయ్యాల మీదకే తీసుకున్నారండి. కాకపోతే క్లాత్ మిగిలింది కదని ఇవి చిన్నవి రెండు స్టిచ్చింగ్ చేశాను, వేస్ట్ చేయడం ఎందుకనేసి. తర్వాత వచ్చి లైట్ పింక్ అండి, లైట్ పింక్ అలాగే గోల్డ్ వచ్చింది కదా, సో ఆ గోల్డ్ మీద మళ్ళీ ఈ ఈ గోల్డ్ వేసి మళ్ళీ ఇలా స్టిచ్చింగ్ చేసామన్నమాట. మనం వేయగానే చాలా నీట్గా కనపడుతుంది అండి. ఇలా ఉల్టాగా వేస్తే చాలా బాగుంటుంది అనమాట. ఇవి ఒక త్రీ, ఇవి ఒక త్రీ అండి. అలానే ఇవి ఒక టూ, అంటే ఇలా ఇవి ఒక త్రీ, ఇవి ఒక టూ అనమాట. ఇలాగా మనం క్లాత్ కూడా మనకు వాళ్ళకి నచ్చింది మనం సెలెక్ట్ చేసి కూడా స్టిచ్చింగ్ అయితే చేస్తామండి. మీకు ఆన్లైన్లో ఆర్డర్ కావాలన్నా మేము చేస్తాము. అందుకనేసి మా మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కనుక మన ఛానల్లో అయితే నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికి మెసేజ్ చేశారంటే మీకు క్లియర్గా మెస్ నేను కూడా రిప్లై ఇస్తాను. ఓకేనండి. ఈ వీడియో నచ్చితే కనుక మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.